Hi, this is Saipraveen. నేను నా ఫ్యామిలీకి మొత్తం నార్త్ ఇండియా చూపించాలని మొదటగా విశాఖపట్నం నుండి ఫ్లైట్లో ఢిల్లీ చేరుకున్నాం. ఆ తరువాత మేం బుక్ చేసుకున్న train క్యాన్సిల్ అవ్వడం వల్ల అప్పటికప్పుడు బస్ బుక్ చేసుకున్నాం. ఆ బస్ స్టాప్ కాశ్మీరీ గేట్లో ఉంది. అక్కడ బస్ ఎక్కి జమ్మూలోని katra చేరుకున్నాం. అక్కడ వైష్ణోదేవి త్రికూట పర్వతం పైకి హెలికాప్టర్లో చేరుకున్న మేము వైష్ణవదేవి అత్యంత ప్రీతిపాత్రమైన Attka ఆరతి బుక్ చేసుకున్నాం. ఆ ఆరతి చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు. ముందుగా మన మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేస్తే లాగిన్ అవుతాం. ఆ తరువాత ఆరతి అనే ఆప్షన్ ప్రెస్ చేయాలి. అందులో Attka ఆరతిని సెలెక్ట్ చేయాలి. అందులో 2 టైప్స్ ఆరతులు ఉంటాయి. అవి గ్రూప్ Attka ఆరతి, 2 Attka ఆరతి. మొదటగా Attka ఆరతి అవైలబుల్ డేట్ సెలెక్ట్ చేసుకున్నాక టైం స్లాట్ సెలెక్ట్ చేసుకోవాలి. మార్నింగ్గా ఈవినింగా అని సింగిల్ పర్సన్ సెలెక్ట్ చేసి పే చేయాలి. నెక్స్ట్ గ్రూప్ Attka ఆరతి, దీనిలో కూడా ముందుగా డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత టైం స్లాట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎన్ని పర్సన్సో, ముగ్గురా లేదా నలుగురా అని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత భక్తుల డీటెయిల్స్ ఎంటర్ చేసి మనీ పే చేయాలి. మన మనీ పే చేశాక మన టికెట్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. ఆ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ టికెట్స్ని ప్రింట్ తీసుకొని మన ఒరిజినల్ ఐడితో పాటు తీసుకువెళ్ళాలి. Attka ఆరతికి ఫ్రీ డార్మెటరీ రూమ్ ఇస్తారు.
సుమారు 5000 అడుగుల ఎత్తులో త్రికూట పర్వత గుహలో వెలసిన వైష్ణోదేవి భక్తులు అడిగే న్యాయమైన కోర్కెలు తీర్చే చల్లని తల్లి. ఈ ఆలయం ఎన్ని ఏళ్లు క్రితందో ఆధారాలు లేవు. భూగర్భ శాస్త్రవేత్తల పరిశోధనలో ఈ ఆలయం ఉన్న గుహ 1 మిలియన్ సంవత్సరాల పూర్వం నుంచి ఉన్నదని కనుగొన్నారు. ప్రప్రథమంగా పాండవుల కాలంలోనే శక్తి పూజలు ప్రారంభమయ్యాయి.
అదే సమయంలో 14 సంవత్సరాలు అరణ్యవాసంలో ఉన్న శ్రీరామచంద్రుడు అక్కడికి వచ్చాడు. వైష్ణవి శ్రీరామచంద్రుణ్ణి ఆ శ్రీ మహావిష్ణువుగా గుర్తించి తనని ఆయనలో లీనం చేసుకోమని కోరింది. శ్రీరామచంద్రుడు దానికి తగిన సమయం ఇది కాదని, తన అరణ్యవాసం తర్వాత తిరిగి వైష్ణవి దగ్గరకు వస్తానని, ఆ సమయంలో ఆమె తనని గుర్తిస్తే తప్పక తనలో ఐక్యం చేసుకుంటానని తెలిపాడు. ఆ ప్రకారమే శ్రీరామచంద్రుడు అరణ్యవాసం, రావణ వధానంతరం అయోధ్యకి తిరిగి వెళ్తూ ఆమె దగ్గరకు ఒక వృద్ధుడి రూపంలో వచ్చాడు. కానీ ఆ సమయంలో ఆయన్ని గుర్తించలేకపోతుంది. అందుకని భగవంతునిలో ఐక్యమయ్యే ఆవిడ కోరిక తీరలేదు. బాధపడుతున్న వైష్ణవిని శ్రీరామచంద్రుడు ఓదార్చి ఆమె తనలో ఐక్యమవ్వడానికి తగిన సమయం ఇంకా రాలేదని, కలియుగంలో తాను కల్కి అవతారం ధరిస్తానని, అప్పుడు ఆమె కోరిక నెరవేరుతుందని ధైర్యం చెప్పాడు. త్రికూట పర్వతాల్లో ఆశ్రమం నెలకొల్పుకొని తపస్సు కొనసాగిస్తూ ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు అవరోహించమని శ్రీరామచంద్రుని ఆజ్ఞానుసారం వైష్ణవీదేవి త్రికూట పర్వతాల్లో ఆశ్రమాన్ని నెలకొల్పుకొని తపస్సు కొనసాగింది.
కొంతకాలం తర్వాత గోరఖ్నాథ్ అనే తాంత్రికుడు వైష్ణవి గురించి, ఆమె దీక్ష గురించి తెలుసుకుని శ్రీరామచంద్రుడు ఆదేశించిన ప్రకారం ఆమె ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోహించిందో లేదో తెలుసుకోవాలనే కుతూహలంతో వివరాలు తెలుసుకురావటానికి అత్యంత సమర్థుడైన తన శిష్యుడు భైరవనాథుణ్ణి పంపాడు. భైరవనాథుడు చాటుగా వైష్ణవిని గమనించాడు. తపస్విని అయిన వైష్ణవి ఎల్లప్పుడూ ధనుర్బాణాలు ధరించి ఉండటం, ఆవిడికి రక్షగా లంగూర్లు, ఒక భయంకర సింహం ఉండటం గమనించాడు. భైరవనాథుడు వైష్ణవి అందానికి ముగ్ధుడై తనని వివాహం చేసుకోమని ఆమెను విసిగించసాగాడు.
వైష్ణవికి అత్యంత భక్తుడైన శ్రీధర పండితుడు ఒకసారి ఊరందరికీ భోజనాలు పెట్టాలని అందరినీ ఆహ్వానిస్తూ గోరఖ్నాథుని, భైరవనాథునితో సహా మిగతా ఆయన శిష్యులందరినీ భోజనానికి ఆహ్వానించాడు. భోజన సమయంలో భైరవుడు వైష్ణవి పట్ల అమర్యాదగా ప్రవర్తించాడు. వైష్ణవి మందలించినా వినడు. వివాదం పెద్దది చేసి భైరవుణ్ణి శిక్షించడం ఇష్టం లేని వైష్ణవి వాయు రూపంలో పర్వతాలలోకి వెళ్తుంది తన తపస్సును కొనసాగించటానికి. భైరవుడు ఆమెను వదలకుండా వెంటాడతాడు. బాణగంగ, చరణపాదుక, అద్క్వారి అని ప్రస్తుతం పిలువబడుతున్న ప్రదేశాల్లో ఆగుతూ త్రికూట పర్వతంలోని ఈ పవిత్ర గృహ దగ్గరకు వెళ్తుంది వైష్ణవి. అప్పటికీ వినకుండా వెంటాడుతున్న భైరవుడి తలని ఆ గుహ బయట ఒక్క వేటుతో నరుకుతుంది. తెగిన భైరవుడి తల కొంచెం దూరంలో ఒక పర్వత శిఖరం మీద పడింది.
అప్పుడు తన తప్పు తెలుసుకున్న భైరవుడు వైష్ణవీదేవిని క్షమించమని ప్రార్థిస్తాడు. మాత దయతలిచి తన భక్తులంతా తన దర్శనం తరువాత భైరవుణ్ణి దర్శిస్తారని, అప్పుడే వారి యాత్ర సంపూర్ణమవుతుందని వరమిస్తుంది.
భైరవనాథుని ఎలా దర్శించుకోవాలి?
భైరవనాథుణ్ణి దర్శనం చేసుకోకపోతే మన యాత్ర సంపూర్ణం అవ్వదా?
వైష్ణోదేవి మాత మొదట అడుగుపెట్టిన ప్రదేశం ఎక్కడ ఉంది?
రిటర్న్లో కొండ కిందకు ఎలా చేరుకున్నాము?
తెలుసుకోవాలంటే చూస్తూనే ఉండండి మీ Sai Praveen family tour.
తెలుసుకోవాలంటే చూస్తూనే ఉండండి మీ Sai Praveen family Tours.